rakhi ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో కట్టకండి. ఇలా చేశారంటే అంతా శుభమే. భారతదేశంలో ప్రతి సంవత్సరం అన్నా చెల్లెళ్ళు, అక్కాతమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు, అనుబంధానికి ప్రతీకగా rakshabandhan లేదా rakhi పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. సోదరులు తమకు జీవితాంతం తోడుగా, రక్షణగా, అండగా నిలవాలని కోరుకుంటూ అక్కాచెల్లెళ్లు వారి చేతికి rakhi కడతారు. అంతేకాదు, సోదరులు నిండు నూరేళ్లు సంతోషంగా జీవించాలని ఆశీర్వదిస్తారు. అన్న లేదా తమ్ముడు తన సోదరుని అన్ని విషయాల్లో రక్షిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. తర్వాత బహుమతులు ఇచ్చుకుంటారు. ఈ పండుగను ఏటా శ్రావణ మాసం పూర్ణిమ తిథి నాడు జరుపుకుంటారు. ఈసారి rakhi పూర్ణిమ ఆగస్టు పంతొమ్మిది సోమవారం నాడు వస్తుంది. ఈ పర్వదినాన సిస్టర్స్ rakhi కట్టడంతో పాటు కొన్ని పనులు చేయడం ద్వారా సోదరులతో తమ అనుబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. అంతేకాదు, సోదరుడి జీవితంలో మరింత సంతోషాన్ని, అదృష్టాన్ని తీసుకురావచ్చు. ఈ ఏడాది rakshabandhan ను ఆగస్టు పంతొమ్మిదిన జరుపుకోవాలి. కానీ ఆ రోజు ఉదయం కొంత సమయం భద్రకాలం ఉంటుంది. భద్రకాలంలో rakhi కట్టడం శుభం కాదని మన పెద్దలు చెప్పారు. అందుకే అక్కాచెల్లెళ్లు భద్రకాలం ముగిసిన తర్వాత సోదరులకు rakhi కట్టాలి. భద్రకాలం వివరాలు. ఈ సంవత్సరం rakshabandhan రోజున భద్రకాలం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒకటి నిమిషాలుకు మొదలై ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు గంటలకు ముగుస్తుంది. సాధారణంగా భద్రకాలం ముగిసిన తర్వాతే rakhi కట్టడం శుభం. అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సోమవారం పూర్ణిమ నాడు మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు గంటల తర్వాత సోదరులకు rakhi కట్టవచ్చు. పాటించాల్సిన నియమాలు: rakhi కట్టడానికి ముందు సోదరి తన సోదరుడికి ముందుగా హారతి ఇవ్వాలి. అతడి క్షేమం కోసం దేవుడిని ప్రార్థించాలి. సోదరుడి నుదుటిపై బొట్టు పెట్టి rakhi కట్టాలి. తర్వాత స్వీట్లు తినిపించాలి. తర్వాత సోదరులు కూడా ఆమె నోరు తీపి చేయాలి. అనంతరం ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవచ్చు. సోదరీమణులు ఒక ఎర్రటి వస్త్రంలో రోలి, కుంకుమ, అక్షతలు, ఒక నాణెం కట్టి తమ సోదరుడికి ఇవ్వాలి. దీనికి వారికి ఒక ఆశీర్వాదంగా భావిస్తారు. సోదరుడు సోదరీమణి ఇచ్చిన ఆ నాణెన్ని తన డబ్బు పెట్టెలో ఉంచితే అతనికి ఆర్థిక ఇబ్బందులు ఉండవని నమ్మకం. పంచామృతం కీర్. rakshabandhan రోజున పంచామృతం కీర్ చేసి పెళ్లి కాని అమ్మాయిలకు ఇస్తే వారికి మంచి జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. పంచామృతం అంటే ఐదు రకాల పదార్థాలతో చేసిన ఒక రకమైన పాయసం. ఇందులో పాలు, పెరుగు, తేనె, బెల్లం, డ్రై ఫ్రూట్స్ వంటివి ఉంటాయి. ఈ పంచామృతాన్ని పాలతో కలిపి మరిగించి కీర్ చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.